ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఆ రోజుల్లో సంబసాధనుడు అనేటువంటి రాక్షసుడు మునులను క్రమంగా దేవతలను కూడా పీడిస్తున్నాడని చెప్పుకున్నాం కదా మనం. వాళ్ళంతా దేవతలంతా ఏం చేశారంటే బ్రహ్మ వద్దకు వెళ్ళి వీడి పీడ సంహరించటం ఎట్లా, వీడిని సంహరించాల్సిందే ఎట్లా అని అడిగారట. ఆయన వీడిని సంహరించగల శక్తి కేసరి అనేటువంటి వానరరాజు ఒక్కడికే ఉందని చెప్పాడు. ఆయన సలహా మేరకు మునులు వెళ్ళి కేసరిని ప్రార్థించగా కేసరి అభయమిచ్చాడు. ఇదంతా ఈ కథంతంతా గమనించినటువంటి నారదుడు సంబసాధనుడి దగ్గరికి వెళ్ళి జరిగినదంతా వివరంగా చెప్పాడు. దాంతో ఆ రాక్షసుడు మండిపడి తానే కేసరి మీదకు యుద్ధానికి వెళ్ళాడు. రాక్షసుడే తన మీదకు వచ్చాడు గనుక కేసరి సంతోషంగా యుద్ధానికి తలపడ్డాడు. ఆ యుద్ధంలో కేసరి సంబసాధనుణ్ణి ఘోరంగా సంహరించాడు. ఇది ఇలా ఉండగా కుంజరుడనేటువంటి వానర వీరుడు ఒకడు ఉండేవాడు. ఆయన భార్య వింధ్యావళి వాళ్ళకి సంతానం లేక శివుడి కోసం తపస్సు చేశారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, నీకు సంతానం యోగం లేదు, అయినా బాధపడకు, ఒక మంచి కూతుర్ని దత్తతగా ఇప్పిస్తాను, ఆమె వల్ల నీకు మంచి కీర్తి కలుగుతుందని చెప్పి మాయమైపోయాడు. ఇక అహల్యా గౌతమ దంపతుల విషయానికొస్తే అప్పటికే శతానందుడు అనేటువంటి పుత్రుడు, అంజన అటువంటి పుత్రిక కలిగారు. సుకన్య మొదట సాధ్యాదేవిగాను ఇప్పుడు అంజనగాను జన్మించింది. ఆ తర్వాత గౌతమ మహర్షి కొంతకాలం దీర్ఘ సమాధిలో ఉండిపోయాడు. ఆయన భార్య అయినటువంటి అహల్య బ్రహ్మమానస పుత్రిక. ఆమె సృష్టి అయినప్పుడే ఆమె సౌందర్యాన్ని చూసి ఇంద్రుడు సూర్యుడు కొంచెం ఆశపడ్డారు. కానీ బ్రహ్మ ఆమెను గౌతమ మహర్షికిచ్చి వివాహం చేశాడు. వివాహం అయ్యాక గౌతముడు ఎప్పుడు కూడా దీర్ఘ సమాధిలో ఉండేవాడు. ఇది తెలిసిన ఇంద్రుడికి పాత ఆశ మళ్లీ పుట్టి గౌతమ రూపంలో వచ్చి అహల్యను చేరాడు. వారికి సద్యోగర్భంతో పుట్టిన వానరుడే వాలి. ఇది గమనించిన సూర్యదేవుడు ఇంద్రుడు వెళ్ళాక అహల్యను చేరుకున్నాడు. వీళ్ళిద్దరికీ పుట్టినవాడే సుగ్రీవుడు. వీళ్ళంతా అయోనిజులు, సంకల్పమాత్రంతో పుట్టిన వాళ్ళు వీళ్ళిద్దరూ. గౌతముడు తపస్సమాధిలో ఉన్నటువంటి సమయంలో అహల్యకు ఇంద్రుడు సూర్యదేవుల వల్ల వాలి సుగ్రీవులు జన్మించారు. సమాధి నుండి బయటకు వచ్చినటువంటి గౌతముడు ఇంటికి చేరాడు. ఇంట్లో ఆటలాడుతూ ఉండేటువంటి రెండు కోతులు కనిపించాయి. వీళ్ళెవరా అని అరా చూశాడు. అప్పుడప్పుడే వయసుకు వస్తున్నటువంటి అంజన తల్లి ఇంట్లో లేనటువంటి సమయం చూసి ఈ కోతులు పుట్టక రహస్యం తండ్రికి చెప్పేసింది. గౌతమ మహర్షి దివ్య దృష్టితో చూసి అది నిజమేనని తెలుసుకున్నాడు. ఇంద్రుణ్ణి, సూర్యుణ్ణి, అహల్యను కూడా ఘోరంగా శపించాడు. జై గురుదత్త.